Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లేని వారికి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర cm revanth reddy గారు అదిరిపోయే శుభవార్త చెప్పారు. వీరందరికీ కొత్తగా రేషన్ కార్డులను ఈ తేదీ నుంచి మంజూరు చేస్తున్నారు. ఇక రేషన్ కార్డుల మార్పులు చేర్పులకు సైతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, మార్పులు చేర్పులు ఎలా చేసుకోవాలి, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బిగ్ అప్డేట్ ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా 1,55,000 కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. ఇక కొత్తగా కార్డులు మంజూరైన వారికి ఈ నెల 25వ తేదీ నుంచి వారి మొబైల్ ఫోన్లకు మెసేజ్లు వస్తాయని చెక్ చేసుకోవాలని అధికారులు తెలిపారు. ఇక వచ్చే నెల నుంచి కొత్తగా కార్డులు మంజూరైన వారందరికీ సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తున్నట్లు కూడా తెలిపారు. గ్రామ సభల ద్వారా కొత్త కార్డులు మంజూరైన వారికి కార్డులు మంజూరు చేయనున్నారు. ఇక కొత్త కార్డులు రావడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 కోట్లకు పైగా రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. ఇక కొత్తగా రేషన్ కార్డు పొందిన వారు లేదా పాత రేషన్ కార్డులో పేర్లు నమోదు అయిన వారు ఆన్లైన్లో వారి వివరాలను చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర సర్కార్ EPDS Telangana సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి. ఈ వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలంటే ఆ లింక్ ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు.
మీరు రేషన్ కార్డు పొందిన వాళ్ళైనా లేదా కార్డులో మీరు నమోదైన వారు డీటెయిల్స్ చెక్ చేసుకోవాలంటే ముందుగా epds.telangana.gov.food security వెబ్సైట్లోకి వెళ్ళి FSC search పై క్లిక్ చేయాలి. ఇక్కడ ration card సెట్ అనే ఆప్షన్ ఉంటుంది. దీనిపై క్లిక్ చేస్తే FSC search అనే ఆప్షన్ డిస్ప్లే అవుతుంది. దీనిపై క్లిక్ చేసి FSC reference number లేదా మీ రేషన్ కార్డ్ నెంబర్ను ఎంటర్ చేసి జిల్లాను ఎంచుకోవాలి. చివర్లో ఉండే సెర్చ్ పై క్లిక్ చేస్తే మీ రేషన్ కార్డ్ డీటెయిల్స్ అన్ని కనిపిస్తాయి.
ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 కోట్లకు పైగా రేషన్ కార్డులు ఉండడంతో వీరందరికీ 1,89,000 మెట్రిక్ టన్నుల బియ్యం అవసరమవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, మీరు కొత్తగా రేషన్ కార్డు అప్లై చేశారా లేదా పాత రేషన్ కార్డులో మీ పేర్లు మార్పులు చేర్పులు చేశారా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.